శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి
ఏమండి?
మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి.
ఏమండి, ఒకసారి ఇలా రండి.
బా వస్తున్నానే.
అమ్మా.
బా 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 ఏంటి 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 నీ ప్రాబ్లము? ఏంటే వంట కూడా చేసుకొని నన్ను?
అది కాదబ్బా, జలుబుగా ఉంది శ్రీ, కొంచెం ఇన్హేలర్ వెతికి ఇవ్వచ్చు కదా.
Same, same, but different. No money, no honey. Good boy goes to heaven.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి.
శ్రీ దొరికిందా?
దొరకలేదురా, ఎతుకుతున్నాను.
ఆ కుర్చీని మడతబెట్టి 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 మడతబెట్టి.
దొరకదులే, ఎట్రండి, నా దగ్గరే ఉంది. అబ్బా.
ఆ కుర్చీని మడతబెట్టి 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 మడతబెట్టి.
Same, same, but different. No money, no honey. Good boy goes to heaven.
When you're spending every day on your own, and here it goes.
కన నావల్ నువ్వు tripping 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 on you నా ప్లేలిస్ట్.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
ఏమో నేనేదో టీవీ చూద్దాం నేను ఇక్కడికి వస్తే ఆ టీవీనేంటి అలా రుద్దేస్తున్నావు?
ఏమండి, మీకు సంగతి తెలుసా? నా లక్కీ నెంబరు రెండు.
అయితే
అయితే ఏంటి, అందుకే మన ఇంట్లో ప్రతిదీ కూడా రెండు టీవీలు, రెండు ఫ్రిడ్జ్లు, రెండు సోఫాలు, రెండు వాషింగ్ మిషన్లు తెచ్చుకున్నానండి.
ఆహా, అలాగా. ఏమో నా లక్కీ నెంబర్ కూడా రెండే తెలుసా?
అవునా?
అందుకే నేను రెండు ల్యాప్టాప్లు తెచ్చుకున్నా, తర్వాత రెండు సెల్ ఫోన్లు తెచ్చుకున్నా, తర్వాత రెండు బాల్ పెన్నులు తెచ్చుకున్నాను. ఇవాళ రేపు రెండో పెళ్ళాన్ని కూడా తెచ్చుకుంటా.
My dear sweet స్త్రీ, వంటింట్లో రెండు అప్పడాల కర్రలు కూడా తెచ్చి పెట్టుకున్నాను.
ఓ పని ఉంది వస్తా.
ఆ కుర్చీని మడతబెట్టి మడతబెట్టి మడతబెట్టి.
Hello Sri, juice. ఏంటి శ్రీ అంత డల్గా ఉన్నారు?
ఏం లేదు, అసలు ఈ భూమి మీద ఎవ్వరూ శాశ్వతం కాదు. నిన్న కనిపించిన వాళ్ళు ఈ రోజు కనిపించట్లా.
ఏంటి ఇంతలో అంత వైరాగ్యం మీకు?
ఏం లేదు, నా ఫ్రెండ్ ఒక అతను నిన్నటి వరకు బాగానే ఉన్నాడు, ఉన్నట్టుండి సడన్గా పొద్దున్న న్యూస్ చనిపోయాడని. చాలా బాధగా ఉంది నాకు.
జ్యూస్.
అవును శ్రీమతి, నాకు ఒక పెద్ద డౌటు. ఎప్పుడు రాని ఒక పెద్ద విపత్తు వచ్చి దురదృష్టవశాత్తు నేను చనిపోయాను అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు?
ఏం చేస్తాను, చచ్చినట్టు మా చెల్లితో పాటు ఉండిపోతాను.
Okay okay okay.
అదే డౌట్ నాకు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చచ్చిపోయాను అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు?
నేను మాత్రం ఏం చేస్తాను చెప్పు? నేను కూడా నీలాగే మీ చెల్లెలతో ఉండిపోతాను, మీ చెల్లెలతో ఉండిపోతాను.
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏం రసిక రాజువో.
శ్రీ శ్రీ
వస్తున్నా అండి.
శ్రీ, ఏంటి అసలు ఈ రిమోట్ పనిచేయట్లేదా లేకపోతే టీవీ రీఛార్జ్ చేయలేదా?
ఏంటండి? దేని గురించి?
ఏం లేదు, ఎంచక్క పాటలు చూడాలనిపిస్తుంది అందుకోసం.
పాటలు వినాలనుకుంటున్నారా? చూడాలనుకుంటున్నారా?
అవునవును. ఏం పని చేయట్లేదా?
దాని సంగతి తర్వాత కానీ మీకు పాటలు బాగా పాడటం వచ్చా?
వచ్చా అని నెమ్మది కట్టమేంటి, బ్రహ్మాండం, అదుర్సు బెదుర్సు అంతే.
మాటలు చాలు కానీ ఏది అట్లా ఒక పాట అందుకోండి.
పాట పాడాలి అంతే కదా.
చాలేండి, స్టార్ట్ చేయండి.
ఆగు, ప్రిపేర్ అవుతున్నా. ఆగు, ప్రిపేర్ అవుతున్నా, మళ్ళీ ట్రై చేస్తా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బోయ్, ఆ పాట మహానుభావ ఆపండి, వినలేక నేనే చస్తున్నా.
అవును, ఇంతకీ నువ్వు నన్ను ఎందుకు పాడమన్నట్టు?
ఎందుకన్నానంటే మన పక్కింట్లో పంకజం క్యారెక్టర్ ఒక ఆమె దిగింది. దానికి ఎంత బిల్డప్ అనుకుంటున్నారు? దానికంటే ఇంకెవరు అందంగా ఉండరంట. అది ఎంత పెద్ద పట్టు చీరలు కట్టుకుంటుందో తెలుసా? రోజు కార్లలో వెళ్తుంది, బ్యూటీ పార్లర్ కూడా వెళ్తుందండి.
ఓహో.
మహాధైర్యవంతురాలని ప్రగల్భాలు పలుకుతోంది. దాని తిక్క ఎలాగైనా కుదర్చాలి, ఎలాగైనా దాని ఇంట్లోంచి పంపించేయాలి. కాదు కాదు, ఈ కాలం నుంచి దాన్ని వెళ్ళగొట్టాలి. అందుకని ఒక ప్లాన్ ఆలోచించాను. మీ పాట రోజు దాని కిటికీ దగ్గర మీరు పాడారనుకోండి, మీ కర్ణ కఠోరమైన గాత్రానికి ఆ పంకజం కుళ్ళి కృషించి నశించి సొమ్మసిల్లి కింద పడిపోవాలి. దెబ్బమడి ఇల్లు కాళ్ళు చేసి పారిపోతుంది. ఇంకప్పుడు నాకంటే ఇంకా అందంగా ఎవరు ఉండరు కదా, అందుకు పాడమన్నానండి.
అందుకా?
ఏం రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.